నమస్తే, welcome to four sides T V. నేను మీ సంపత్ కుమార్. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్ చూద్దాం. పలమనేరులో డాయ్ యాప్ స్కామ్ నిందితుడు అరెస్ట్. పంతొమ్మిది మంది సిబ్బందిని విధుల నుంచి తొలగించిన కలెక్టర్. జీహెచ్ఎంసీ కమిషనర్ను కలిసిన ఎమ్మెల్యే రాజాసింగ్ సమస్యలను పరిష్కరించాలని వినతి పత్రం అందజేత. అబ్దుల్లాపూర్ మెట్లో పందుల దొంగ అరెస్ట్. ముఠా సభ్యుల్లో మరో నలుగురు పరారు. అనకాపల్లి జిల్లాలో రొయ్య పిల్లల ప్యాకింగ్పై రగడ, బెదిరింపులకు దిగుతున్నారన్న అప్పలరాజు. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో రెండు రోజుల నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి. మరో ఐదు రోజుల పాటు ఈ వర్షాలు కొనసాగుతాయని వాతావరణ శాఖ వెల్లడించింది. వర్షం కురిసే సమయంలో ముఖ్యంగా పిల్లలు, వృద్ధులు బయటకు రాకుండా అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. అవసరమైతే తప్ప ప్రజలు బయటికి వెళ్లవద్దని అధికారులు హెచ్చరించారు. భూపాలపల్లి ఎస్పీ కిరణ్ ఖారే ఆదేశాలతో సీఆర్పీఎఫ్ యాభై ఎనిమిదో బెటాలియన్ సివిక్ యాక్షన్ ప్రోగ్రాం నిర్వహించారు. కమాండెంట్ మోహన్ సహకారంతో మహముత్తారం మండలం మద్దిమడుగు గుత్తికోయ గుంపులో ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. గుత్తికోయలకు నిత్యావసరాలైన సింటెక్స్ ట్యాంకులను, సోలార్ లైట్లు, ఆడవారి కోసం కుట్టు మిషన్లను, సైకిళ్లను, యువత కోసం ఆట వస్తువులను, పలువురు మహిళలు పిల్లలకు బట్టలను అందజేశారు.
లక్ష వీడియో తీసుకుంటున్నాను.
మేడ్చల్ జిల్లా మైసమ్మగూడలోని మల్లారెడ్డి అగ్రికల్చర్ యూనివర్సిటీలో అరుణ్ కుమార్ అనే విద్యార్థి మృతి చెందాడు. బీఎస్సీ అగ్రికల్చర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్న అరుణ్ క్లాస్లో స్పృహ తప్పి పడిపోయాడు. ఆసుపత్రికి తరలించేలోపే మృతి చెందినట్లు వైద్యులు పేర్కొన్నారు. అంబులెన్స్ ఆలస్యం వల్లే అరుణ్ కుమార్ చనిపోయాడని తోటి విద్యార్థులు ఆందోళనకు దిగారు.
పడిపోయినా మేమందరం ఎగ్జామ్ ఉంది అప్పుడు. సరే అందరం పట్టుకొని ఫిట్స్ వచ్చింది అనుకున్నాం. ఫిట్స్ వచ్చింది అనుకుని చేతులు కాళ్ళు అందరం రాస్తాం, నోరు నుంచి నొరుగు వస్తుంది. అప్పటికి కాన్షియస్లో ఉండు, అప్పటికైనా లేపని ట్రై చేస్తున్నాం. మేము ఫ్యాకల్టీ ఇద్దరు ఉన్నారు అన్న క్లాస్లో, ఒక్కరు ఒక్కరు పట్టించుకోలేరు. మేమందరం ఎంతమంది ముప్పై మంది ప్రతి ఒక్కరు కిందికి కాల్ చేయండి, అంబులెన్స్ కాల్ చేయండి, కింద మేనేజ్మెంట్కి ఒకరికొకరు కాల్ చేయండి అంటే ఏమంటారు ఫ్యాకల్టీ, సిఆర్కి చెప్పి కాల్ చేయంట. సిఆర్ చెప్పాల్సింది. ఒక అతనైతే ఇంకా క్లాస్ నుంచి వెళ్ళిపోయిండు. ఏందన్నా ఇది?
మీకు కనీస వెహికల్స్ ఉన్నాయి అక్కడికి ఇక్కడికి రావడానికి?
లేవు అన్న. మా వెహికల్స్
ఏం లేకనే అన్న ఇప్పుడు అయింది.
మా వెహికల్స్ ఉండే వాళ్ళు అంబులెన్స్ తెప్పిస్తాను ఆపిరు కొద్దిసేపు, ట్వంటీ మినిట్స్ అక్కడిక్కడ ఆపిరు.
అంబులెన్స్ గురించి ఆయన మన లేకపోతే మా వెహికల్ తీసుకురామా?
తర్వాత డీన్ సార్ కార్ తీసుకొని వచ్చిర్రు. అప్పట్లో వీడికి వచ్చిన తర్వాత ఏమంటాడు అన్న, ఇంతసేపు ఏం చేసిర్రు అని డాక్టర్ అంటుండు. దాని తర్వాత
ఏ కాలేజ్ మీది ఇంతకీ?
మల్లారెడ్డి యూని- యూనివర్సిటీ.
ఇంతమంది స్టూడెంట్కి కనీస వెహికల్స్, అంబులెన్స్ సౌకర్యం ఎలాంటిది?
ఏం లేదు. టూ థౌజండ్ స్టూడెంట్స్ ఉంటారు అన్న కాలేజ్లో,
ఆ.
అంబులెన్స్ పెట్టారా అన్న?
ఒక అంబులెన్స్ ఉండదు.
ఎవ్వరికి ఎమర్జెన్సీ రాదు అసలు, ఒక్కరు రెస్పాండ్ గారు. ఇప్పుడేమో ఆ పోస్ట్ మార్టం తర్వాత చూస్తాము, ఏమైందో తెలుసుకుంటాం. చచ్చిపోయిన తర్వాత తెలుసుకుని ఏం లాభం అన్న? వాడు కూడా చచ్చిపోయిన అయిపోయి ఉంటాడు, మాకున్నదా బాధ?
అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గంలో రొయ్య పిల్లల ప్యాకింగ్పై వివాదం రాజుకుంది. తమ పార్టీ వారికి ప్యాకింగ్ పనులను ఇవ్వాలని బెదిరిస్తున్నారని జాతీయ మత్స్యకార సంఘం అధ్యక్షుడు ఆరోపిస్తున్నారు. మత్స్యకారులలో టీడీపీ నాయకులు చిచ్చు పెడుతున్నారని మోసా అప్పలరాజు విమర్శించారు.
న్యాయం జరగాలి. పోరాడతాం, పోరాడతాం, న్యాయం జరిగే వరకు పోరాడతాం, పోరాడతాం, పోరాడతాం. హ్యాచ్ హ్యాచరీ ప్యాకింగ్ లో మాకు న్యాయం జరగాలి. ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఏజెంట్లను, రొయ్యి పిల్లల ప్యాకింగ్ ఏజెంట్లను తొలగించి టీడీపీ వాళ్ళకే టీడీపీ వాళ్ళకే ఇవ్వాలి అనే నినాదాన్ని తీసుకొస్తున్నారు. ఈ విషయాన్ని హోమ్ మినిస్టర్ గారికి చెప్పాము, అలాగే సర్కిల్ ఇన్స్పెక్టర్ గారికి చెప్పాము, ఎస్పీ గారికి కూడా చెప్పాము. కానీ మాకు న్యాయం జరగట్లేదు. మాట్లాడితే మమ్మల్ని దౌర్జన్యంగా చంపుతామని బెదిరిస్తున్నారు, రౌడీ షీట్లు ఓపెన్ చేస్తాం, తప్పుడు కేసులు పెట్టారని బెదిరిస్తున్నారు. ఇక్కడ ముఖ్యంగా ఒకటే, ఎప్పటి నుంచో మేము పనిచేస్తుంటూ రెండు వేల పన్నెండులో జాతీయ మత్స్యకార సంఘం తరపున నాలుగు యాత్రలు తీసుకొచ్చాము, ఒక వంద మందికి పని కల్పించాము. రెండు వేల పంతొమ్మిదిలో మరో కొన్ని యాత్రలు తీసుకొచ్చి రెండు మూడు వందల మందికి మేము పని కల్పించాము. ఇక్కడ పెద్దలైతేనే మేమైతేనే యాత్రి యాజమాన్యాన్ని కోరుకొని అక్కడ ముందు పనిచేస్తున్నటువంటి తూర్పుగోదావరి జిల్లా వాళ్ళందరికీ కూడా రిక్వెస్ట్ అడిగి మేము ఈ పనులు కల్పిస్తే ఈ రోజు వచ్చి ఏజెంట్కి డబ్బులు ఇవ్వద్దు, మాకివ్వండి అనేసి ఇక్కడ విశ్వనాథ్ అనేవాడు విశ్వనాథ్ అనేవాడు కూడా వచ్చి, కాశీ విశ్వనాథ్ వచ్చి ఇక్కడ యాచనలు తిరుగుతున్నాడు. యాచనలు తిరిగి ఏజెంట్లు డబ్బులు మాకివ్వండి అనేసి డిమాండ్ చేస్తున్నాడు, లేదా బెదిరిస్తున్నాడు. మాకు టీడీపీ ప్రభుత్వం ఉంది, మా హోమ్ మినిస్టర్ గారు మమ్మల్ని పంపించారని వాళ్ళు చెప్పి మమ్మల్ని భయాందోళనకు గురి చేస్తున్నారు. ముఖ్యంగా మేము అడుగుతున్నాం ఒకటే, మధ్యలో ఐదు సంవత్సరాలు ఉంది, రెండు వేల పన్నెండులో తెచ్చాము, అలాగే రెండు వేల పంతొమ్మిదిలో యాచరీలు తీసుకొచ్చి మత్స్యకారులకి అలాగే ఇక్కడ ఉన్నటువంటి లేబర్కి పని కల్పించాము లోకల్ వాళ్ళందరికీ. ఈ ఐదు సంవత్సరాల్లో టీడీపీ వాళ్ళు ఏ రోజైనా ఒక్కరికి పని కల్పించారా అని నేను అడుగుతున్నాను. కల్పించలేనప్పుడు ఈ రోజు వచ్చి డబ్బులు ఎందుకు
కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలు నెరవేర్చాలని సిపిఐ నాయకులు గోకినపల్లి వెంకటేశ్వర్లు అన్నారు. లేని ఎడల ప్రజలు గుణపాఠం చెబుతారని ఆయన హెచ్చరించారు. కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలను అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఖమ్మం కలెక్టరేట్ ముందు ధర్నా నిర్వహించారు.
న్యాయం జరగట్లేదు?
మన ఖమ్మం జిల్లాలో కూడా మనం
గత ప్రభుత్వము పది సంవత్సరాల కాలంలో అర్హులైన పేదలందరికీ ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పేసి అరాకొరగా ఇచ్చేసి చేతులు దులుపుకున్నది. ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు. అయితే ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చేటప్పుడు మహిళలు, పేదలు అందరూ కూడా ఆరు గ్యారంటీ పథకాలని చూసి గత ప్రభుత్వాన్ని బొందపెట్టి ఈ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడు సంవత్స ఏడు నెలలు అవుతా ఉంది. కానీ పేదవాళ్ళకి ఇచ్చినటువంటి హామీని ఎటువంటిది నెరవేర్చలేదు. ఒక మహిళలకి ఫ్రీ బస్ ఒకటి పెట్టి ఇక పేదలకి ఇదే అన్నట్టుగా చూపిస్తా ఉంది. ఆ పే ఆ బస్సు కూడా మహిళలకి సరిపోయినటువంటి బస్సు సౌకర్యం లేకపోవటం వలన మహిళలకి ఇబ్బంది అవుతా ఉంది. అదేవిధంగా ఇవాళ ఇళ్ల స్థలాలు కానీ, పెన్షన్లు కానీ, ఇవాళ ఏ ఆరు గ్యారంటీ పథకాలు పెట్టినటువంటి దాంట్లో ఈ రేషన్ కార్డు లేకపోతే కరెంటు బిల్లుకు సంబంధించి కానీ, రేషన్ రెండు వేల పథక రెండు వేల పథకం కానీ ఏది కూడా వర్తించినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. అందుకే తక్షణమే రేషన్ కార్డు ఇవ్వాలని చెప్పేసి, అర్హులైన పేదలందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పేసి ప్రగతిశీల మహిళా సంఘంగా, సిపిఎంఎల్ మాస్ లైన్గా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
పేరు Gokinapalli Venkateswararao, C P I M L mass line Khammam జిల్లా కార్యదర్శి. పేరు Gokinapalli Venkateswararao, C P I M L mass line Khammam జిల్లా కార్యదర్శి. రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలలు అయింది. ఈ ఎనిమిది నెలల కాలంలో తన అధికారంలో రావటం కోసం ఆరు గ్యారంటీలు, తర్వాత నూట అరవై ఆరు హామీలు, నాలుగు వందల ఇరవై సంబంధించినటువంటి యొక్క కోరికలు అమలు చేస్తానని చెప్పేసి అని, ప్రజలకు సంబంధించినటువంటి సమస్యల్ని అమలు చేస్తానని చెప్పేసి అని వాగ్దానం చేశాడు. ఎనిమిది నెలలు అయింది, కానీ ఇప్పటి వరకు చూస్తే చేసింది తక్కువ, చెప్పిన వాటిల్లో మాత్రానికి ప్రజలకు ఎలాంటి ఇంకా న్యాయమైనటువంటి సమస్యల్ని పరిష్కారం చేసే విధంగా ఈ ప్రభుత్వం కనపట్లేదు. కాబట్టి సిపిఐఎంఎల్ మాస్లైన్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీల్ని గుర్తు చేసి ప్రజలకి వెంటనే ఈ హామీల్ని పరిష్కరించాలని చెప్పేసి అని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా చేసినటువంటి హామీలలో ఇవాళ చూస్తే ఇంతవరకు ఈ పది సంవత్సరాల కాలంలో కేసీఆర్ ప్రభుత్వం ఏదైతే హామీల్ని ఇచ్చి అమలు చేయకుండా మర్చిపోయిందో ఈ ప్రభుత్వం కూడా ప్రధాన హామీలన్నింటినీ కూడా ఇంతవరకు తన యొక్క ఎజెండాలో పెట్టుకోలేదు. ముఖ్యంగా చూస్తే రేషన్ కార్డు రేషన్ కార్డు కూడా ఇంతవరకు ఇవ్వలేదు. అదేవిధంగా ఒక్క ఇంటి జాగా ఇవ్వలేదు. ఇల్లు కట్టుకున్నటువంటి వాళ్ళకి మరి ఐదు లక్షలు ఇస్తామంటున్నారు. మేము చెప్పేది ఏంటంటే అవి ఎటు సరిపోవు కాబట్టి ఇల్లు కట్టుకునేటటువంటి వాళ్ళకి పది లక్షల ఆర్థిక సహాయం చేయాలని చెప్పేసి అని మేము మీ ద్వారా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా ఉన్న ఫలితంగా కాంగ్రెస్ పార్టీ అనేక వాగ్దానాలు చేసి అధికారానికి వచ్చింది. అధికారానికి వచ్చి ఎనిమిది నెలలు అయినప్పటికీ కూడా వాటిని అమలు చేయటంలో తాత్సారాన్ని అనుసరిస్తూ ఉన్నది. రైతు బంధు పథకాన్ని, రుణమాఫీ పథకాన్ని రెండు లక్షలు ఒకేసారి మాఫీ చేస్తానని ఇచ్చిన హామీ కాంగ్రెస్ ప్రభుత్వంగా కూడా విడతల వారీగా రద్దు చేస్తూ ఉన్నది. అవి తిను కుడు ముట్టకు అన్న పద్ధతులలో రద్దు చేస్తున్నట్టుగా ప్రకటించి అందులో అనేక నిబంధనలు పెట్టారు. రేషన్ కార్డు ఉండాలని, పాస్ పుస్తకాలు ఉండాలని, డిఫాల్టర్ అయిన పేరుతోటి వాటిని రాకుండా చేస్తే నూటికి అరవై శాతం మందికి కూడా ఇవాళ అది వర్తించలేదు. కొత్త రేషన్ కార్డులు పది సంవత్సరాలు బట్టి ఇవ్వట్లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇప్పటికి కూడా ఇవ్వలేదు. అవి ఇవ్వకుండా వాటి నిబంధనలు పెడితే ఇచ్చిన హామీలు ఎలా నెరవేరుతాయి అనేటువంటిది అర్థం చేసుకోవాలి. అందుకని మాటల ప్రభుత్వం కాకుండా చేతల ప్రభుత్వంగా ఉంటుందని చెప్పి ఆశించాం. మన ఆశలన్నీ కాకుండా అడయాశలైనాయి. ఇప్పటికైనా రైతు రుణమాఫీ ఎలాంటి నిబంధనలు లేకుండా అందరికి కూడా రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగనే ఖమ్మం పట్టణానికి అనేక విధాలుగా అభివృద్ధి కోసం కుటుంబాలు వచ్చి అనేక సంవత్సరాలుగా నిలవటానికి నీడ లేకుండా ఉండటానికి స్థలం లేనటువంటి పరిస్థితి ఉన్నది. అందుకనే ప్రతి ఒక్కరికి కూడా.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్లలో గర్భిణికి పురిటి నొప్పులు రావడంతో మంచానికి కట్టుకొని రెండు కిలోమీటర్లు కుటుంబ సభ్యులు మోసుకువచ్చారు. చర్ల మండలం ఆర్ కొత్తగూడెం గ్రామం నుంచి లోపలికి సుమారు ఐదు కిలోమీటర్ల దూరంలో బూరుగుపాడు అనే ఆదివాసీ గ్రామం ఉంది. రవ్వ ఉంగి అనే గర్భిణికి ప్రసవ నొప్పులు రావడంతో అత్యవసరంగా ఆసుపత్రికి తీసుకువెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ నేపథ్యంలో కుటుంబ సభ్యులు మంచానికి జట్టు కట్టి జోరువానలో బురద రోడ్డులో రెండు కిలోమీటర్లు మోసుకురావాల్సిన పరిస్థితి నెలకొంది. తారు రోడ్డు వరకు తీసుకురాగా అంబులెన్స్లో ఆసుపత్రికి తరలించారు.
అబ్దుల్లాపూర్ మెట్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఓ ముఠా పందులను దొంగతనం చేస్తోంది. ఈ ముఠాలోని ఓ వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేశారు. మరో నలుగురు ముఠా సభ్యులు పరారీలో ఉన్నట్లు పోలీసులు తెలిపారు. వారు దొంగతనం చేస్తున్న విజువల్స్ సీసీ కెమెరాలో రికార్డయ్యాయి. పందుల విలువ సుమారు మూడు లక్షలు ఉంటుందని బాధితులు తెలిపారు. దాదాపు ముప్పై ఆరు పందులను ఎత్తుకెళ్లినట్లు బాధితులు పేర్కొన్నారు.
ఆపకు.
జీహెచ్ఎంసీ కార్యాలయంలో ఎమ్మెల్యే రాజాసింగ్, జీహెచ్ఎంసీ బీజేపీ కార్పొరేటర్లు కమిషనర్ ఆమ్రపాల్ని కలిసి డివిజన్ సమస్యలను వివరించారు. ఈ మేరకు వినతి పత్రాలు అందజేశారు. తమ సమస్యలను పరిష్కరించాలని కమిషనర్కు విజ్ఞప్తి చేశారు. చిత్తూరు జిల్లా పలమనేరులో డాయ్ యాప్ స్కామ్ నిందితుడు రాజేష్ను పోలీసులు అరెస్ట్ చేశారు. మెప్మా కార్యాలయంలో కంప్యూటర్ ఆపరేటర్గా రాజేష్ పనిచేసేవాడు. తనకు వాట్సాప్లో డాయ్ యాప్ పేరుతో వచ్చిన మెసేజ్ ద్వారా బాలసుబ్రహ్మణ్యన్, టీనా అనే ఇద్దరికి పరిచయం అయ్యాడు. వారిని కనీసం చూడకుండా గుడ్డిగా నమ్మి పలువురిని మోటివేట్ చేసి డాయ్ యాప్లో పెట్టుబడులు పెట్టించాడు. సుమారు ఆరు కోట్ల దాకా పెట్టుబడి పెట్టి మోసపోయారని డీఎస్పీ విష్ణు రఘువీర్ తెలిపారు. ఈ స్కామ్ దేశవ్యాప్తంగా జరిగిందని కేసు విచారిస్తున్నామని డీఎస్పీ పేర్కొన్నారు. కాగా డాయ్ స్కామ్లో పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టించారని కలెక్టర్ పంతొమ్మిది మంది మెప్మా సిబ్బందిని విధుల నుంచి తొలగించారు.
మాట్లాడుకుంటాం. ప్రస్తుతానికైతే మనము ఇతను అరెస్ట్ చేసి రిమాండ్ పంపుతున్నాం. ఏ వన్ ఏ టూ ఉన్నారు. ఎవరైతే వీళ్ళని మోటివేట్ చేసి దీంట్లోకి గ్రూప్స్లో జాయిన్ చేయించారు కదా, బాలసుబ్రహ్మణ్యం.
శ్రీ సత్యసాయి జిల్లా పెడబల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మధ్యాహ్న భోజనాన్ని కలెక్టర్ చేతన్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. మెనూ ప్రకారం భోజనం వడ్డిస్తున్నారా లేదా అని విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. విద్యార్థినులతో కలిసి ఆయన భోజనం చేశారు. పాఠశాలకు సంబంధించిన పలు విషయాలపై కూడా కలెక్టర్ ఆరా తీశారు. సిబ్బందితో పలు అంశాలపై చర్చించారు.
వ్యూ బాగుంటుంది. వ్యూ ఇదంతా కలిసి.
జనగామలో న్యాయవాద దంపతులపై పోలీసులు దాడికి పాల్పడ్డారని ఆరోపిస్తూ బార్ అసోసియేషన్ న్యాయవాదులు నిరసన వ్యక్తం చేశారు. తమ విధులను బహిష్కరించి ర్యాలీ చేశారు. పరకాల ఆర్డీఓకి ఈ మేరకు వినతి పత్రం అందజేశారు. దాడికి పాల్పడిన పోలీసులపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని వారు కోరారు.
జనగామ పోలీస్ స్టేషన్లో ఇద్దరు న్యాయవాద దంపతులపై దాడి జరిగింది. దానికి నిరసనగా టూ డేస్ నుంచి వెళ్ళి ఆల్రెడీ అక్కడ జనగాంలో నిధుల విధులకు బై విధులను బహిష్కరిస్తున్నారు. నిన్న state bar association and association వాళ్ళు అన్ని ముప్పై మూడు జిల్లాల బార్ అసోసియేషన్ వాళ్ళందరినీ మూకుమ్మడిగా అక్కడ పోయి మీటింగ్ పెట్టి తర్వాత వాళ్ళు ఒక నిర్ణయం తీసుకున్నారు. వాళ్ళను ఎవరైతే వీళ్ళ న్యాయవాద దంపతుల మీద ఎవరైతే దాడి చేసిందో వాళ్ళని వెంటనే సిఐ గారిని, సిఐని, ఇద్దరు ఎస్ఐలను, తర్వాత ఎంటైర్ వాళ్ళ గన్మెన్స్ను వాళ్ళందరినీ వెంటనే సస్పెండ్ చేయాలని, తర్వాత వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ ఇష్యూ చేసి చేయాలని నిన్న నిర్ణయం తీసుకున్నారు. నిర్ణయం తీసుకున్న తర్వాత ఆల్రెడీ నిన్న సాయంత్రం ఐదు గంటల వరకు కూడా వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ కానీ తర్వాత సస్పెండ్ కానీ చేయలేదు. చేయకపోతే బార్ అసోసియేషన్ ఫెడరేషన్ తరఫున ప్రెసిడెంట్స్ తర్వాత వాళ్ళందరూ ఈ రోజు నుంచే ఈ రోజు రేపు అన్ని మన స్టేట్ బార్ అసోసియేషన్ తరఫున అంటే మొత్తం అన్ని మన తెలంగాణ బార్ అసోసియేషన్లు అన్ని మొత్తం బైకాట్ చేయాలని, వాళ్ళని సస్పెండ్ చేసేంత వరకు ఈ ఉద్యమం కొనసాగించాలని, అన్ని ఏ ఏ కోర్టులో కూడా విధులకు విధులకు అటెండ్ కాకుండా బహిష్కరించాలని నిర్ణయం తీసుకున్నాం. అందు అందుకోసం ఈరోజు ఆర్డీఓ దగ్గరికి వచ్చి వినతి పత్రం ఇచ్చినాం. Bike rally bike rally bar association Parakala bar association తరఫున అందరం కలిసి బైక్ ర్యాలీ చేసి ఇక్కడ ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇచ్చి సార్ను కూడా పై పై ఆఫీసర్లకు పంపు అని చెప్పినాం. తర్వాత ఈ రేపటి వరకు కూడా వాళ్ళని సస్పెండ్ చేయకపోతే మండే నుంచి ఇంకా పదిహేను రోజులు కాదు ఇంకా కొనసాగిస్తాం.
తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. ఉదయం వీఐపీ విరామ సమయంలో justice Rajani, M L A Bhuma Akhilapriya, M L A Ganababu, cine నటులు సంతోష్ శోభన్, గోవింద్ ఫ్యామిలీ వేర్వేరుగా స్వామివారిని దర్శించుకున్నారు. వారికి టీటీడీ అధికారులు ప్రత్యేక దర్శనం ఏర్పాట్లు చేశారు. దర్శనానంతరం రంగనాయక మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందజేశారు. ఆలయ అధికారులు పట్టు వస్త్రాలతో సత్కరించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. బాబు పరిపాలనలో ఏబీ ప్రజలు సుభిక్షంగా ఉండాలని కోరుకున్నట్లు ఎమ్మెల్యే అఖిలప్రియ తెలిపారు.
మరి ఎన్నికలు అయిపోయిన తర్వాత మూడుసార్లు కొండెక్కి స్వామివారి దర్శనం చేసుకుంటానని చెప్పి మొక్కోవడం జరిగింది. మరి ఈ సంవత్సరంలో ఇది మూడోసారి స్వామివారి దర్శనం చాలా బ్రహ్మాండంగా జరిగింది. రాష్ట్రంలో ఈరోజు రైతులందరూ కూడా నీళ్లు బాగా వర్షాలు పడి నీళ్లు కూడా బాగా వస్తున్నాయి. అన్ని ఛానల్స్ నుంచి కూడా. మరి చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ఈ రాష్ట్రం మళ్ళీ ముందుకు వెళ్తుంది, ప్రజలందరూ బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి మే మా అందరి మీద కూడా బాధ్యత ఈరోజు బాగా పెరిగింది. తప్పకుండా బాధ్యతను నెరవేర్చేలాగా మేమందరం కూడా కష్టపడతాము. స్వామివారి దర్శనము ఎప్పుడు చేసుకున్నా కూడా చేసుకుని వెళ్ళిన ప్రతిసారి కూడా మంచి జరుగుతుంది. సో తప్పకుండా ఈసారి కూడా మంచి జరుగుతుందని చెప్పి కోరుకుంటున్నాను.
ఎన్డీఏ ప్రభుత్వం చేనేత సమస్యలు పరిష్కరిస్తుందని ఓబీసీ మోర్చా రాష్ట్ర అధ్యక్షుడు గోపి శ్రీనివాస్ తెలిపారు. ఈ మేరకు మంత్రి సత్యకుమార్ ప్రసాద్ కృషి చేస్తున్నారని ఆయన అన్నారు. పదవ జాతీయ చేనేత దినోత్సవ సందర్భంగా ధర్వారంలోని కదిరి గేటు వద్ద ఉన్న నేతన్న విగ్రహంకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. గత ప్రభుత్వం హయాంలో చేనేతలకు అన్యాయం జరిగిందని శ్రీనివాస్ విమర్శించారు. కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు, ఆర్థిక సాయం లాంటి అంశాలపై ఆయన కృషి చేస్తామని హామీనిచ్చారు.
నేతల ఐక్యత, నేతల ఐక్యత, నేతల ఐక్యత.
ఒక ఫోటో తీసుకున్నాను అనుకో, మనమంతా పేపర్లో వస్తాం పొద్దున్నే.
నగర శాఖ ఏర్పాటు చేసినటువంటి వలస కార్మికులుగా తీర్చిదిద్దేటువంటి ప్రయత్నం చేసింది గతంలో అరవై సంవత్సరాలు ఈ దేశాన్ని పాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ. నరేంద్ర మోడీ గారు రెండు వేల పద్నాలుగు ప్రధానమంత్రి అయిన తర్వాత రెండు వేల పదిహేనులో తీసుకున్నటువంటి నిర్ణయం జాతీయ చేనేత దినోత్సవాలు నిర్వహించాలి. ఈ యొక్క చేనేత దినోత్సవాల ద్వారా చేనేతలకు అండగా నిలబడాలి, ప్రజలందరినీ కూడా జాగృతం చేసి చేనేత వైపు నడిపించాలి, చేనేతకి చేనేత అభివృద్ధికి చేనేత కార్మికుల యొక్క కష్టానికి అండగా నిలబడి వారి యొక్క అభివృద్ధి కోసం నిర్ణయాలు తీసుకోవాలి, సంస్కరణలు చేయాలి. ఆ సంస్కరణలు జాతీయ చేనేత దినోత్సవం ద్వారా సాధ్యమవుతుందని ఆయన ఆలోచించి నరేంద్ర మోడీ గారు, ఎందుకంటే మనలాగా జీవించినటువంటి వ్యక్తి, మనలాంటి కుటుంబాల నుంచి వచ్చినటువంటి వ్యక్తి, మనలాగే కష్ట నష్టాలను చూసినటువంటి వ్యక్తి ఈ దేశానికి ప్రధానంగా ఉన్నప్పుడు ఈ దేశంలో ఉన్నటువంటి చేనేతల యొక్క కష్టాలు కూడా తెలిసినటువంటి వ్యక్తిగా ఎన్నో నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయాలన్నీ కూడా దేశం అంతా అమలవుతున్న దురదృష్టవశాత్తు గతంలో ఉండేటువంటి ప్రభుత్వం క్రింది స్థాయి వరకు ఆ యొక్క సంక్షేమ పథకాలను ఏవి కూడా తీసుకొని పోలేదు. సమర్థ అనేటువంటి ఒక కార్యక్రమం ద్వారా నలభై ఐదు రోజుల శిక్షణనిచ్చి వాళ్ళని సమర్థులుగా తయారు చేసేటువంటి కార్యక్రమాన్ని తీసుకుంటే అది ఇక్కడ ఈ రాష్ట్రంలో అమలు చేయకుండా సామర్థ్యం అనేటువంటి ఒక మరొక సంక్షేమ పథకాన్ని తీసుకొని ఏదైతే ఈ రోజున మిషనరీస్ ఉన్నాయో, ఏవైతే ఈ రోజున వారికి కావాల్సినటువంటి పనిముట్లు ఉన్నాయో వాటన్నిటి మీద కూడా అవగాహన కల్పించి, అలాగే వారికి కావాల్సినటువంటి ముడి సరుకుల్ని కూడా ఏ విధంగా మనం వారికి అందించాలి, ఏ విధంగా సొసైటీల ద్వారా అందించాలి అనేటువంటి ఆలోచన తీసుకొని.
ఇక ఇవి ఇప్పటివరకు బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఫోర్ సైడ్స్ టీవీ.